గత 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు సూర్యాపేట జిల్లాలో నాగార్జున సాగర్ ఎడమ కాలువ రెండు చోట్ల గండిపడింది. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం రామచంద్రాపురం గ్రామం వద్ద నాగార్జున సాగర్ ఎడమ కాలువ రెండు చోట్ల గండిపడడంతో సుమారు 4000 ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. మొదట గ్రామానికి చేరువలో సాగర్ ఎడమ కాలువ కట్టకు గండిపడగా, దాని తర్వాత మరికొద్దిసేపట్లో రామచంద్రాపురం గ్రామం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న రంగుల బ్రిడ్జి వద్ద రెండో చోట కూడా కాలువకు గండిపడింది. దీంతో కొన్ని వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. ఈ విషయం తెలుసుకున్న అధికారులు వెంటనే సాగర్ ఎడమ కాలువకు నీటిని నిలుపుదల చేయడం జరిగింది. అయినా కూడా వరద ప్రవాహం ఏమాత్రం తగ్గలేదు. ఇక కాలువకు రెండు చోట్ల గండిపడడంతో సమీపంలో ఉన్న రామచంద్రాపురం గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. ఎక్కడ వరద ప్రవాహం తమ ఇళ్లలోకి చేరుతుందో అని భయపడ్డారు. ఇక పంట పొలాలు మునిగి నష్టపోయిన రైతులు తమను ప్రభుత్వం ఎలాగైనా ఆదుకోవాలని, వీలైనంత త్వరగా కాలువకు పడినటువంటి గండిని పూడ్చి మళ్ళీ తిరిగి సాగర్ ఎడమ కాలువకు నీటి విడుదల చేయాలని కోరారు. సంఘటన జరిగిన ప్రదేశాన్ని ఈరోజు ఉదయం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సందర్శించారు. పంట నష్టపోయిన రైతులకు అన్ని విధాల ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. అదేవిధంగా వీలైనంత త్వరలో గండి పూడ్చివేసి నీటిని మళ్లీ విడుదల చేయాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు.